Kumbha Raashi వారికి ఈ వారం మిశ్రమమైనటువంటి గ్రహస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. అయితే ప్రధానమైనటువంటి బలాలు ఏవైతే ఉన్నాయో, అనగా కుజుడి యొక్క స్థితి కానీ రవి యొక్క బలం కానీ, ఇవి రెండు చాలా గొప్ప శక్తివంతమైనటువంటి గ్రహాలు. వీటితో పాటుగా రాహువు కూడా యోగిస్తూ ఉండడం, చంద్రబలం ప్రధానంగా ఉండడం ఈ రాశి వారికి ఒక గొప్ప శక్తిని ఇస్తూ ఉంటుంది ఈ గ్రహస్థితి. అంటే గోచారంలో ఒక అరవై నుండి అరవై ఐదు శాతం గ్రహాలు బలంగా ఉన్నాయి. ఈ ఈ గ్రహస్థితి వల్ల జాతకంలో దశాంతర దశల్లో ఏమైనా కొంత లోటుపాట్లు ఉన్నా కూడా ముందుకు సాగుతుంది జీవితం, మరి ఒక చోట స్ట్రక్ అయిపోయి ఉండదు. అయితే గత వారానికి ఈ వారానికి తేడా ఏంటి? గత వారంలో డెబ్బై శాతం గ్రహాలు యోగిస్తే ఐదు శాతం ఎందుకు తగ్గిందంటే, శుక్రుడు పదకొండులో ఉండేటువంటి ఆయన పన్నెండవ స్థానంలోకి వెళ్ళారు. ఎప్పుడైతే శుక్రుడు వ్యయభావంలో ఉంటారో శుభమూలకంగా ధనాన్ని ఖర్చు చేస్తారు. అంటే ఇప్పుడు ఈ సంవత్సరంలో సంపాదించుకున్నటువంటి ధనం పెట్టి ఏదైనా ఒక ప్రాపర్టీనో, ఒక వాహనమో, ఒక వస్తువో, బట్టలో, లేదా ఏదైనా ఒక ఎలక్ట్రానిక్ వస్తువో ఇటువంటి వాటిని కొనుగోలు చేయడానికి అవకాశం ఉంటుంది. అంతేకాక ఏదైనా ఫంక్షన్స్కి కానీ, లేదా ఏదైనా బంధువులకి ఏదైనా మనం డబ్బు ఖర్చు పెట్టడానికి కానీ, కుటుంబ సభ్యులకి ధనం ఖర్చు పెట్టడానికి కానీ, ఇటువంటి ప్రైవేట్ ఈవెంట్స్కి కానీ, ఇటువంటి వాటికి ఎక్కువగా ధనాన్ని ఖర్చు చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. అంటే శుభమూలకంగానే ధనం ఖర్చు అవుతుంది తప్పితే అది ఆర్థికంగా ఏమంత భారం కాదు. అలాగే ప్రత్యేకించి గత వారంతో పోల్చుకుంటే కొంత శ్రమ పెరుగుతుంది, ఎక్కువ కష్టపడతారు, ప్రయాణం చేస్తారు, ఇటువంటివి కొంత కనబడుతున్నాయి. మినహా మిగతా ఆరోగ్య పరిస్థితులు కానీ లేదా ఆర్థిక పరిస్థితులు అంటే వచ్చే ఆదాయ మార్గాల్లో ఇబ్బందులు ఏమీ ఉండవు. అంతేకాకుండా ఉద్యోగ వ్యాపారాలకి సంబంధించినటువంటి విషయాలు కూడా చాలా చక్కగా ఉన్నాయి. అంటే ఉద్యోగంలో ఎవరైనా ఏదైనా ప్రమోషన్ కోసం ఆశిస్తూ ఉన్నా, లేదా ఏదైనా ట్రాన్స్ఫర్ కోసం చూస్తూ ఉన్నా, లేదా ఏదైనా కాంట్రాక్ట్ ఉద్యోగం పర్మనెంట్ కావాలన్నా ఈ గ్రహస్థితి వల్ల అవన్నీ సానుకూలంగా మారతాయి. అలాగే వివాహాది శుభ కార్యక్రమాలు జరగడం, సంతానోత్పత్తి జరగడం, ఇవన్నీ కూడా చాలా పాజిటివ్ అంశాల కింద ఈ వారం మనం చెప్పుకోవచ్చును. అలాగే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఉండేటువంటి ఎదుగుదలను కూడా ఈ గ్రహస్థితి సూచిస్తూ ఉన్నది. ప్రత్యేకించి విద్యార్థిని విద్యార్థులకి ఈ గ్రహస్థితి చాలా బాగుంటుంది. వైద్య విద్య అభ్యసించేటువంటి వారు, లాంగ్ టర్మ్ కోచింగ్లు తీసుకుని పరీక్షలు రాసేటువంటి వారికి ఈ వారం చాలా అనుకూలమైనటువంటి స్థితి. అంతేకాక విదేశాలకు వెళ్ళాలి, అక్కడ స్థిరపడాలి అనేటువంటి వారికి కూడా ఈ గ్రహస్థితి చాలా వరకు శుభమూలకంగా ఫలితాన్ని ఇస్తూ ఉన్నది. కాబట్టి Kumbha Raashi వారు ఈ వారం మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను సాధించడానికై పరమేశ్వరుని యొక్క అనుగ్రహాన్ని పొందడానికి ప్రయత్నం చేయండి. శివాలయంలో శనివారం సాయంత్రం దీపం పెట్టండి. ప్రతిరోజు శ్రీరామరక్షా స్తోత్రాన్ని పారాయణ చేస్తూ ఉండండి, మంచి ఫలితాలు సంప్రాప్తమవుతాయి. అలాగే ఈ వారంలో కలిసి వచ్చేటువంటి రోజు సోమవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య రెండు, అదృష్ట వర్ణము లేత ఎరుపు రంగు.